Janatha Garage సక్సెస్తో జోష్ మీద ఉన్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన అన్న కళ్యాణ్ రామ్ కోసం ఎవరూ ఊహించని విధంగా బాబీ సినిమాలో త్రిపాత్రాభినయం చేయడం చేస్తున్నాడు. రీసెంట్గా షూటింగ్ మొదలైన ఈ సినిమాను ఆగస్టులో రిలీజ్ చేయాలని టార్గెట్ ఫిక్స్ చేసుకుంది ఈ సినిమా యూనిట్. ఇంతకీ Jr NTR తన తదుపరి సినిమా షూటింగ్లో ఎప్పుడు పాల్గొంటాడు? ఆ విషయం పైన క్లారిటీ లేదు. కానీ ఇప్పుడు ఈ కొత్త సినిమా తాలూకు బిజినెస్ డీటెయిల్స్ చూస్తే మాత్రం అవాక్కైపోవాల్సిందే. ఆల్రెడీ కెఎస్ రవీంద్ర డైరెక్షన్లో ఎన్టీఆర్ తదుపరి సినిమా ఆరంభమై మనోడు లేకుండానే షూటింగ్ కూడా జరిగిపోతోంది. ఈ సినిమాను కళ్యాణ్ రామ్ ప్రొడ్యూస్ చేస్తున్నాడు. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఈ మూవీకి వచ్చిన ఒక భారీ ఆఫర్ గురించి టాపిక్ ఆఫ్ the Tollywood గా మారింది. ఈ సినిమాను గంపగుత్తగా కొనేసుకోవడానికి ఒక ప్రొడ్యూసర్ ముందుకొచ్చాడట. ఎన్టీఆర్ ట్రిపుల్ రోల్ చేస్తుండటం, అందులో ఒకటి నెగిటివ్ రోల్ అనే టాక్ రావడం ఈ మూవీపై అంచనాలు మరింతగా పెరిగాయి. దీంతో ఈ మూవీ షూటింగ్ ప్రారంభమైన దగ్గర నుంచి మంచి బిజినెస్ ఆఫర్లు వస్తున్నట్లు సమాచారం. ఇది ఇలా ఉండగా ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై కళ్యాణ్ రామ్ నిర్మిస్తున్న ఈ సినిమా థియేట్రికల్ రైట్స్ని ఏకంగా 85 కోట్లకు కొనుగోలు చేయడానికి ఒక బడా నిర్మాత ముందుకొచ్చాడని ఫిలిం నగర్ టాక్. ఈ మేరకు కళ్యాణ్ రామ్తో ఆ ప్రముఖ నిర్మాత చర్చలు కూడా జరిపినట్టు వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, కావాలంటే మరో 5 కోట్లు ఎక్కువగా ఇవ్వడానికి కూడా ఆ ప్రముఖ నిర్మాత సుముఖంగా ఉన్నాడని వార్తలు వస్తున్నాయి. అయితే కళ్యాణ్ రామ్ మాత్రం ఈ విషయంలో ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఈ మూవీ నిర్మాణం పూర్తయిన తర్వాత ఆలోచిస్తాను అనింటూ సున్నితంగా ఆఫర్ను పెండింగ్లో పెట్టినట్లు వార్తలు వస్తున్నాయి. జనతా గ్యారేజ్ దాదాపు 100 కోట్లకు పైగా వసూళ్లు సాధించడంతో తారక్ నయా మూవీకి ఇంకా ఎక్కువ స్థాయిలో బిజినెస్ జరుగుతుందని కళ్యాణ్ రామ్ ఈ భారీ ఆఫర్ను పక్కకు పెట్టాడని అంటున్నారు. ఈ మధ్యకాలంలో ఈరోజ్ వంటి కార్పొరేట్ కంపెనీలు టాప్ హీరోల సినిమాలను విడుదలకు ముందే భారీ మొత్తాలకు కొనేస్తున్న నేపథ్యంలో ఇలాంటి కార్పొరేట్ కంపెనీల భారీ ఆఫర్ల గురించి కళ్యాణ్ రామ్ ఎదురు చూస్తున్నాడు అనుకోవాలి. ఏది ఏమైనా కళ్యాణ్ రామ్ 85 కోట్లు తిరస్కరించడం ఇప్పుడు Tollywood వర్గాలలో హాట్ న్యూస్గా మారింది.